E V C T V ప్రేక్షకులకు నా నమస్కారములు. అక్టోబర్ పంతొమ్మిదో తారీఖున నరక చతుర్దశి వస్తుంది. దీని వైశిష్ట్యం ఏంటంటే చెడు నుంచి మంచి గెలవడం అనేటువంటిది. నరకుడు ముందు జన్మలో విష్ణువు భూదేవిని కాపాడడం కోసం సాగరలోకి వెళ్లి ఆమెను రక్షించి హిరణ్యాక్షుణ్ణి సంహరించడం జరుగుతుంది. తర్వాత భూదేవి వరాహస్వామి వివాహం చేసుకుంటారు. వీరు సంధ్యా సమయంలో కలయిక అవడం వలన అసుర లక్షణాలతో ఉన్నటువంటి నరకుడు జన్మిస్తాడు. ఇప్పుడు మనం నరకాసురుడు యొక్క వధ తెలుసుకుంటున్నాము. నరకాసురుడు అదితి దేవి కుండలాలని, వరుణుడి యొక్క ఛత్రాన్ని దొంగలిస్తాడు. ఇతని యొక్క ఆగడాలు చాలా ఎక్కువైపోతాయి. అప్పుడు దేవేంద్రుడు విష్ణువు దగ్గర చెప్పటం, ఆ విష్ణువు ద్వాపరయుగంలో కృష్ణుడుగా జన్మించడం జరుగుతుంది. అప్పుడు ఇతని యొక్క ఆగడాలు, ఇతని రాక్షస లక్షణాలు విన్న తర్వాత నారాయణుడు, మీరు దేవతలంతా విచారించకండి, నేను వెళ్తానని చెప్పి ఆ వెంటనే ఆయన నరకాసురుడిని సంహరించడానికి బయలుదేరతాడు. అదే సమయంలో సత్యభామ ఆయన సమీపానికి వచ్చి, నాదా, నేను కూడా మీతో పాటు వస్తాను, ఎందుకంటే నాకు మీరు యుద్ధ భూమిలో ప్రదర్శించేటువంటి మన నైపుణ్యాన్ని, ప్రావీణ్యాన్ని చూడాలనుంది, అది వచ్చి మళ్ళీ అంతఃపురంలో రాణులందరికీ చెప్పాలని నాకు కోరిక ఉంది అని చెప్పగానే శ్రీకృష్ణుడు, వద్దు సత్య, అది రణరంగం, అది అబలమైన నీవెక్కడా, రణరంగం ఎక్కడా, మనకి మన తోటలో ఉండే తొమ్మిది ఝంకారాలు ఉండవు అక్కడ, ఏనుగు యొక్క ఘీంకారాలు ఉంటాయి, తర్వాత మన సరోవరంలోనే రాజుల హంసలతో కూడిన సరోవరాలు ఉండవు అక్కడ, భయంకరమైనటువంటి రాక్షసులు ఉంటారు, వద్దు అని చెప్తే ఆమె అలా కాదు స్వామి, నేను తప్పక వస్తాను అని నమస్కరించి అర్థిస్తే సరేనని నారాయణుడు సత్యభామతో కలిసి గరుత్మంతుని వాహనం ఎక్కి నరకుడి యొక్క రాజ్యం ప్రాగ్జ్యోతిపుర రాజ్యానికి వెళ్తాడు. అక్కడ మొదటిగా ఆయన అక్కడ ఉన్నటువంటి మురాసుడైన భయంకరమైన రాక్షసుని తన పాశములతో ప్రాగ్జ్యోతిపురాన్ని కాపాడేటువంటి ఆ రాక్షసుని సంహరిస్తాడు. తర్వాత అక్కడ ఉన్నటువంటి దుర్గమైనటువంటి కోటలు, నరకాసురుడి యొక్క దుర్గమైన ఐదు కోటల్ని ఛేదించడం జరుగుతుంది. అప్పుడు నరకాసురుడు రోషముతో తన సైన్యమంతా పోయినది, తన స్నేహితుడైన మురాసురుడు మరణించాడనే కోపంతో వచ్చి నారాయణ్ణి అధిక్షేపిస్తాడు, నిందిస్తాడు. తర్వాత వచ్చి నేను యుద్ధము చేస్తానని చెప్పేసి ఆయన బయలుదేరతాడు. అప్పుడు ఎప్పుడైతే నరకాసురుడు రాగానే సత్యభామ తొందర తొందరగా కృష్ణుడి దగ్గరికి వచ్చి తన యొక్క చీర ముడిని వేసుకుని, తన ఆభరణాలు సరి చేసుకుని, జుట్టు ముడిని పట్టుకుని తొందరగా ఆయన ముందు వచ్చి నిలబడుతుంది. అప్పుడు నారాయణుడు వచ్చి, సత్య, నువ్వు యుద్ధము చేస్తావేమో చెయ్యమ్మ చేయమని ధనుస్సునిస్తాడు. ధనుస్సునిచ్చిన తర్వాత ఆమె ఆ ధనుస్సు తీసుకుని శర పరంపరలతో యుద్ధం చేస్తుంది. అరివీర భయంకరంగా యుద్ధం చేస్తుంది. ఆమె యొక్క ఎప్పుడు ఆమె బాణాన్ని పెట్టిందో, ఎప్పుడు బాణాన్ని ఆకర్ణాంతముగా లాగిందో, ఎప్పుడు ప్రయోగించిందో కూడా ఎవరికీ తెలియనంత వేగముగా యుద్ధం చేస్తుంది. ఆ యుద్ధములో రాక్షస సైన్యం అంతా శక్తిని కోల్పో రాక్షస సైన్యం పారిపోవడం జరుగుతుంది. అప్పుడు నరకాసురుడు అది చూసి చాలా కోపంతో వచ్చి స్త్రీలతో, స్త్రీలు ఆ యుద్ధంలో పోరాడుతుంటే నువ్వు అలా మౌనంగా ఉండటం సరికాదు, మేము రాక్షసులము, వీరాది వీరులము, మేము స్త్రీలతో యుద్ధము చేయమని పౌరుషంగా మాట్లాడతాడు. అప్పుడు కృష్ణుడు ధనుసును మళ్ళీ సత్యా ధనుసు మళ్ళీ అని చెప్పి ఆమె దగ్గర తీసుకుని ధనుసుతో ఇంకా రాక్షసులందరినీ చెప్పడం, మిగిలినటువంటి రాక్షసులను చంపడం జరుగుతుంది. అప్పుడు ఒక్కసారిగా నరకుడు శూలముతో ఇతన్ని చంపడానికి వస్తున్నప్పుడు చక్రాయుధాన్ని ప్రయోగిస్తాడు. ఆ చక్రాయుధముతో నరకుడి యొక్క శరీరము నేలవాలి నరకుడి యొక్క తల త్రంచడం త్రంచబడటం జరుగుతుంది. ఈ దృశ్యం ఎలాగుంది అంటే పోతన భాగవతంలో మరణిస్తూ ఆయన, అమ్మా భూదేవి, నీవు ఆ జన్మలో అతనికి నేను ఇల్లాన్ని అని గొప్పగా చెప్పుకున్నావు, చూసావా కన్నా కొడుకని కూడా చూడకుండా నన్ను నా శిరస్సును త్రెంచాడు అని అధిక్షేపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. అప్పుడు తర్వాత భూదేవి వచ్చి ఈయన్ని స్తుతించి, ఈయన అతిథి కుండలాలను, అంటే అతిథి అంటే కశ్యపుడు, అతిథి వీళ్ళు దేవతలకు, అతిథి దేవతలకు తల్లి, వీళ్ళు ఆ దగ్గర దొంగలిస్తాడు అవన్నీ, ఆ కవచ కుండలాలని, వరుణుడి యొక్క గొడుగుని, మిగిలినటువంటి కూడా ఆమె నారాయణుడికి అప్పచెప్పి ఆయన్ని స్తుతిస్తుంది. అప్పుడు ఆయన శ్రీకృష్ణుడు నరకుడు యొక్క కుమారుడైన భగదత్తుణ్ణి దగ్గరికి వెళ్ళి ఆయనకి వరాలు ప్రసాదించి నువ్వు అని ఆయన ఆయన్ని దీవిస్తాడు. తర్వాత శ్రీకృష్ణుడు నరకుడి యొక్క అంతఃపురాన్నిలో ప్రవేశిస్తాడు. దీంట్లో మనకి నరకాసుర వధ పూర్తవుతుంది.